హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఒక సెషన్ ని ప్రారంభించుకుందాం మాస్టర్స్. మనం ప్రతి గురువారం, ప్రతి శుక్రవారం నాడు చక్కగా బ్రహ్మర్షి సుభాష్ పత్రి సార్ గారు రచించిన గీతాయనం అనే చక్కటి గ్రంథం ద్వారా రెండు శ్లోకాలు ప్రతిరోజు కూడా నేర్చుకుంటూ, దాని యొక్క పలకడ ఉచ్చారణ తెలుసుకుంటూ, ధ్యాన వివరణ, తాత్పర్యం, ఎంతో చక్కటి జ్ఞానాన్ని, భగవద్గీతలో ఒక సారాన్ని మనం ప్రతిరోజు కూడా అందుకుంటూ ఉన్నాము. ఈరోజు మనము ఇప్పటికీ డే పద్దెనిమిది రోజులు పూర్తి చేసుకొని ఈరోజు డే నైన్టీన్లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. ఈరోజు ఆ ప్రయాణంలో భాగంగా జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు విజయశ్రీ మేడం గారు మనకు జూమ్ సెషన్కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం madam. Thank you, over to you.
Thank you. So ముందుగా మన పత్రిజీ గురూజీకి నా ఆత్మ ప్రణామాలండి. సో ఇలానే కంటిన్యూ అవ్వాలని, మనం నూట ఎనిమిది శ్లోకాలు కూడా చక్కగా ఉచ్చరించడం నేర్చుకొని, దాని యొక్క ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని, జీర్ణించుకొని మన జీవితాల్లో కూడా ఆచరించాలని కోరుకుంటూ సో ఈ క్లాస్ని మొదలు పెడుతున్నా అండి. సో ఇవాళ మనము మూడవ చాప్టర్ దగ్గరికి వచ్చేస్తున్నాం ఆల్రెడీ. ఇక్కడ మనం పదమూడవ శ్లోకాన్ని నుంచి మనం తెలుసుకుందాం మేడం. సో నేను ఒకసారి చదివి వినిపిస్తాను. ఓకే అండి. థర్టీన్త్ శ్లోక, థర్డ్ చాప్టర్. రెడీయా? యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. మరొకసారి, యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. మరొకసారి, యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ వచంత్యాత్మకారణాత్. సో ఇప్పుడు మనం ఒక్కొక్క వర్డ్ పరిశీలిద్దామండి. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః. మరొకసారి, యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్.
యజ్ఞ ఏ పచంత్యాత్మకారణం.
అండి అర్థమైందా? మరొక్కసారి చదువుదాము. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. ఓకే అండి, అర్థమైందా? సో ఇప్పుడు మనం తాత్పర్యం చూద్దాము.
అర్థమైంది మేడం.
యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులు అవుతారు. అయితే ఏ పా పావులు ఏ పావులు ఏ పాపులు తమ స్వంత శరీర పోషణ నిమిత్తమే అన్నం వండుకుంటున్నారో వారు పాపాన్నే తింటున్నారు. ఓకే, ఇప్పుడు ఏంటనేది మనం ధ్యాన వివరణలోకి చూద్దాము. యజ్ఞ వ- వశిష్టం అంటే యజ్ఞాచరణ తదనంతరం ఇతరుల ద్వారా మనకు ఏది అనాయచితంగా లభిస్తుందో అది. ఇతరులకు మనం చేయడం ద్వారా వారు సంతృప్తితో మనకు ఇచ్చింది. దీనినే మహాప్రసాదం అని కూడా అంటాం. అంటే ఆ మహాప్రసాదంతోనే సంతృప్తిగా జీవించాలి. మహాప్రసాదంతో మాత్రమే జీవించేవారు నిరంతర ముక్తులు అవుతున్నారు. అలా కాకుండా తమ కోసమే తాము చేసుకునే వంట అది పాపపు కూడు అవుతుంది. కనుక ముక్తికి మార్గం ఏది? యజ్ఞమే ముక్తికి మార్గం. పునరపి జననం పునరపి మరణం, దీనికి కారణం ఏది? ఎవరికి వారు విడిగా వండుకొని ఎవరికి వారు విడిగా భోంచేయడమే నిరంతర పునర్జన్మలకు కారణం. భోజనం విడిగా ఉండరాదు, కలివిడిగా ఉండాలి అని చెప్పారు. సో ఇది మన అందరికి తెలిసిన విషయమే అండి. కానీ మనం ఎంతమంది ఎన్ని రోజులు ఇలా ఫాలో చేస్తున్నారు అనేది మనకి మనం చెక్ చేసుకోవాలండి. సో మనం దేవుడికి ఏదైనా అంటే పూజ సమయంలో, ఏదైనా పండగల సమయంలో ఆ, అలా మనం నైవేద్యం చేసి అది నివేదించాక తీసుకునేది ప్రసాదంగా మనం ఫాలో చేస్తున్నాం. కానీ ఎవ్రీడే ఇలానే చేయాలి అని చెప్తున్నారు ఇక్కడ. అట్లీస్ట్ మనం పూజ చేయకపోయినా కొంత మనం వండుకున్న అన్నంలో కొంత ఎవరికైనా ఫస్ట్ ఇచ్చాక అది ఒక రెస్పెక్ట్ అన్నమాట. అది పక్షికైనా బయట పెట్టొచ్చు, బయట జంతువుకైనా అంత పెట్టొచ్చు. సో అలా మనం ఒకరికి ఇచ్చాక తర్వాత మనం వండుకున్నది తర్వాత మనం తీసుకోవాలి. కానీ మనం ఇప్పుడు జనరేషన్ అంటే చాలా వరకే అది ఎవరి మైండ్ సెట్ వాళ్ళదండి. చాలా మంది ఏం చేస్తారు, మిగిలిన తర్వాత మిగిలింది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంతో కొంత పక్షికి కానీ, బయట పశువులకు కానీ ఎంతో కొంత అట్లా అన్నం తీసి పెట్టి మనం మిగతాది మనం తినాలండి. మనం వండుకున్నది మన కోసమే కాదు, ఇది అందరిది. ఒక బాధ్యతగా మనం దీన్ని తీసుకొని, ఇప్పుడు ఇస్కాన్ డివోటీస్ అయితే ప్రతి పూట వాళ్ళు చేసుకునే వంట ఏదున్నా కూడా కృష్ణుడికి నివేదన చేశాకే వాళ్ళు భుజిస్తారండి. సో వాళ్ళకి అదొక రూల్ అన్నమాట, అది అలవాటైపోయింది వాళ్ళకి. సో అది ప్రసాదం, మహాప్రసాదంగా మారుతుంది. దాంట్లో ఒక ఎనర్జీ ఉంటుంది. అంటే మనం ఎక్కడైనా పెట్టాక మనం తీసుకోవాలి. ఇప్పుడు యజ్ఞ యజ్ఞ యాగాదుల్లో కూడా ఇలానే చేస్తారని చెప్తున్నారు. సో యజ్ఞం ద్వారా ఏదైతే ఆ, మనం దానం చేశాక మిగిలింది తిరిగి మనకి ఇస్తారో దాన్ని మహాప్రసాదం అని అంటారు.
తే సర్వకిల్బిషైః భుజంతే భుజంతే తే పాపా యే పచంత్యాత్మకారణం.
సో మనం కూడా ఎంతో కొంత మనం వండుకున్న దాంట్లో దానం చెయ్యాలి.
దానం చేశాక తర్వాత దాన్ని మనం తీసుకుంటే మనము ముక్తులకి దగ్గరవుతామంట. లేదంటే ఆ పునరపి జననం పునరపి మరణం అన్నట్లు ఈ భవచక్రంలో ఇరుక్కుపోతాము. ఇవన్నీ కూడా ముక్తికి దగ్గరవ్వడానికి చెప్పే సులువైన మార్గాలు మనకి ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి చెప్పారు.
భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః.
ఓకే అండి. చిన్న విషయము.
ఓకే.
ఏదైనా కూడా మనం తీసుకున్నది ముందు ఎవరికో ఒకటి అంత పెట్టాక మనం తిన్న తినడం వల్ల అది మనకి ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. సంతృప్తినిస్తుంది. ఆ ఎక్కడైతే సంతృప్తి ఉంటుందో ఆపై అదే ముక్తికి మార్గము అని కృష్ణుల వారి ఇక్కడ అర్జునుడికి ఇలా యజ్ఞ విశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మ కారణాత్. సో ఇలా మనం యజ్ఞంలో మిగిలిన దానిని సజ్జనులైతే ఎవరైతే ఉంటారో, ఎవరైతే అలా కాకుండా శరీర పోషణ వాళ్ళకి మాత్రమే స్వార్థంగా వాళ్ళు వండుకున్నది వాళ్ళు మాత్రమే తీసుకుంటారో అది పాపపు పాపపు భోజనంగా మారుతుంది. అది చెప్తున్నారండి. సో ఎంతో కొంత ప్రయత్నం చేయాలి ఈ విషయంలో అందరం కూడా. అంటే పూజా సమయం సమయంలోనే చేయడం, నివేదన చేశాక తినడం కాకుండా ఎవరో ఒక ఒక పశు పశువులు కానీ పక్షులకు కానీ మన ఇంటి దగ్గరికి వచ్చిన మన మన వర్కర్స్ ఎవరో ఒకరు ఉంటారు కదండి. అంత కొంచెం ఏదైనా మనం దానం చేసి తింటూ ఉండే అలవాటు అనేది చేసుకోగలగాలి. ఇది నాకు కూడా లేదండి. అంటే మామూలుగా పూజా సమయంలోనే పెడుతూ ఉంటాము, ఏదైనా అకేషన్లు ఉంటే బయట ఇచ్చేసి వస్తాము. కానీ ఎవ్రీడే అనేది చేయాలండి. నేను కూడా అనుకుంటూ ఉంటాను, బయట పక్షులకి వేస్తూ ఉంటాం కానీ సో అది ఒక హ్యాబిట్ గా ఎవ్రీడే ఫాలో చేయాలన్నది నేను కూడా ఇక్కడ తెలుసుకుంటున్నాను. సో అదండి, మీరు కూడా చేయాలని కోరుకుంటున్నాను. Okay madam. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మ కారణాత్. ఓకే అండి. సో మనము ఇది గుర్తుపెట్టుకొని ఒక హ్యాబిట్ గా చేసుకోవాలి. రోజు మనం పండో ఏదోటి మనం పూజ చేసే సమయంలో పెడుతున్నాము, కానీ మధ్యాహ్నం చేసుకున్న భోజనం కూడా ఎంతో కొంత బయటకు వెళ్ళాలి. ఒక కుక్కకో లేకపోతే బయట పక్షులకో అంత ఒక చిన్న ముద్ద అలా పెట్టేసి మనం తీసుకోవడం వల్ల అది చాలా మంచి ఎనర్జీస్తో మనకి వస్తుందన్నమాట. అర్థమైందా అండి? వండుకున్నది మనం తిన్నాక మిగిలింది కాదండి, వండుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్నప్పుడే ఒక ముద్ద అట్లా పెట్టేసి అన్న తీసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. సో ఇక్కడ ఈ విషయాన్ని మనకి చెప్పారు. ఓకే అండి. సో ఇప్పుడు మనము ఫోర్టీన్త్ శ్లోక చూద్దాం. థర్డ్ చాప్టర్ లోని ఫోర్టీన్త్ శ్లోక అర్థమైంది కదండి అందరికీ? చిన్న విషయమే మనకి ఇక్కడ ఈ శ్లోకంలో ప్రసాదము, మహాప్రసాదం గురించి చెప్పి ఉన్నారు. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవః.
సో ఇప్పుడు మనం ఒక్కొక్క పదాన్ని చూసుకొని నేర్చుకుందాం. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవః। Okay madam, తాత్పర్యం చూద్దాం.
Okay thank you.
సమస్త ప్రాణులు అన్నం నుంచి పుడుతున్నాయి. అన్నోత్పత్తి వర్షం వల్ల కలుగుతోంది. వర్షం యజ్ఞం వల్ల కలుగుతుంది. యజ్ఞం సత్కర్మ ద్వారా ఉత్పన్నం అవుతోంది. ఓకే అండి, ఇప్పుడు ధ్యాన వివరణ చూద్దాము. అన్నం అంటే ఉడికించిన బియ్యం కాదు. భౌతిక శరీరాన్ని అన్నమయ కోశం అంటాం. అంటే అణు పరమాణు సముదాయంతో కూడిన శరీరం అని అర్థం. అన్నోత్పత్తి వర్షం వల్ల అన్నప్పుడు పదార్థం అన్నది శక్తి వల్ల అని అర్థం. ఇక్కడ చెప్పబడిన వృష్టి దివ్య చక్షువుతో చూడబడిన వృష్టి అంటే ఆకాశగంగా, అంటే కాస్మిక్ ఎనర్జీ అన్నమాట. విశ్వశక్తి అన్నది నిస్వార్థ కర్మ వల్లనే లభిస్తూ ఉంటుంది. నిస్వార్థ కర్మనే సత్కర్మ అని కూడా అంటాం. కనుక అన్నం అంటే ఉడికిన బియ్యం కాదు. వృష్టి అంటే చర్మ చక్షువుతో చూసే నీటి వర్షం కాదు. దివ్య చక్షువుతో చూసేస్తే తప్ప, దివ్య జ్ఞానంతో అర్థం చేసుకుంటేనే తప్ప భగవద్గీతలోని ఒక్క వాక్యమైనా అర్థం కావడం అసంభవం. ఒకానొక యోగీశ్వరుడు రచించిన గ్రంథాన్ని మరొక యోగీశ్వరుడే అర్థం చేసుకోగలడు. ఒకానొక సంస్కృత పండితుడు రచించిన గ్రంథాన్ని మరొక సంస్కృత పండితుడే అర్థం చేసుకోగలడు. కేవలం ఆ భాష వచ్చిన వాడు ఒకానొక యోగీశ్వరుడు రచించిన గ్రంథాన్ని లేసమాత్రం అయినా అర్థం చేసుకోజాలడు. శ్రీ వేదవ్యాసుల వారు అఖండమైన యోగీశ్వరులు, మరి అద్వితీయ సంస్కృత పండితులు కూడా. వారి గ్రంథాలను మనం వారి భావనలలో ఉన్నట్లు అవగాహన చేసుకోవాలంటే వారి అంత కాకపోయినా వారికన్నా కొంచెం తక్కువ అయినా ధ్యానయోగ సాధన చేసి తీరవలసిందే. వారి అంత కాకపోయినా కొంత అయినా దివ్యచక్షు మన దగ్గర ఉండవలసిందే. ఓకే అండి. ఇక్కడ రెండు రకాలుగా మనకి ఇక్కడ ఒక విషయం చెప్పబడిందండి. సో మనం భౌతికంగా ఉన్న ఈ భౌతిక శరీరాన్ని మాత్రమే చూస్తున్నాము. దీనికి కావాల్సిన పోషణ అంటే అన్నం, ఉడికించిన అన్నము, అదే ధా-, ధాన్యం అంటే అదే. ఇది ఉంటే సరిపోతుంది. అసలు ఆధ్యాత్మికంగా మనం ఏం చెప్పుకున్నాం, ఇది ఒక కోశం, ఇది ఒక లేయర్ అన్నమాట. ఆత్మకి ఎన్నో లేయర్స్ ఉన్నాయి కదండి. అన్నమయ కోశం అనేది కనిపించే భౌతిక శరీరము, అన్నమయ కోశం. ఇది పోషింపబడుతుంది దేనితో? ఆహారంతో. అది ధాన్యము అని చెప్తాం. ధాన్యంతో పోషింపబడుతుంది.
కానీ అసలైన పోషణ ఎక్కడ కావాలి? ఇంకొకటి దీంతో పాటు ఇంకా అసలైన సత్యం మనకు తెలిసిందేంటి? ఆత్మ పోషణ. దానికేంటి పోషణ? ధ్యానం. ధాన్యం వచ్చి భౌతిక శరీరానికి, ధ్యానం వచ్చి ఆత్మ పోషణకి. ఆత్మ పోషణ జరగాలంటే ఎలాగా? ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఉడికిన ఆహారం అంటే అక్కడ ఏంటి అంటే విశ్వశక్తి ద్వారా. అంతే కదండి. ఇక్కడ విశ్వశక్తి మనకి ఆత్మ పోషణ, అదే ఆహారము ఆత్మకి అని చెప్పబడింది. ఇక్కడ మనకి ఉడికిన బియ్యం అంటే ధాన్యం ఒకటే చెప్తున్నాం. ఆత్మ పోషణకి ఏం కావాలి అంటే ధ్యానం కావాలి. ఈ ధ్యానమే దానికి ఆహారం, ఆహారమే విశ్వశక్తి అని చెప్తున్నారు ఇక్కడ. అది మనం ఎలా దర్శించగలము? మన క-, మనకి ఈ కంటికి కనిపించేదా? అది కాదు, దివ్య చక్షుతో చూడబడేది. దివ్య చక్షుతోనే మనం దాన్ని అనుభవించగలుగుతాము. అవును కదండి. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు, ఆలోచన రహిత స్థితికి వెళ్ళినప్పుడు మనము ఆ విశ్వధారణ తీసుకుంటూ ఉంటూ ఉంటాము. అదే అసలైన ఆహారము ఆత్మ పోషణకి. అది మనం దివ్య చక్షుతో అనుభవిస్తూ ఉంటాము. భౌతిక శరా భౌతిక శరీరానికి శరీరానికి మనం తీసుకుంటున్నాం ధాన్యాన్ని, కానీ ధ్యానం ఆత్మకి అని ఇట్లా రెండు విషయాలు మనకి ఇక్కడ చెప్పబడింది అనమాట. సో ఇక్కడ భగవద్గీత అంతా కూడా మనకి అర్థం అవ్వాలంటే కేవలం ఈ భౌతిక శరీరంతో మాత్రమే మనం తీసుకోలేమండి. మన దివ్య చక్షు కూడా ఎంతో కొంత పని చేయాలి. అంటే దానికి ఏం కావాలి? ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేస్తూ ఆ దివ్య చక్షుతో ఆ విశ్వధారని మనం ఎప్పుడైతే ఆవాహయామి చేసుకుంటూ ఉంటామో అప్పుడు మనకి సత్యం అనేది అర్థమవుతుంది. దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతాము. భగవద్గీత అంతా పై పైకి ఒక మీనింగ్ లా కనబడచ్చు అందరికీ, కానీ ఎవరైతే ధ్యానం చేస్తూ ఆ ఆ ఆత్మతో కనెక్ట్ అయి ఉంటారో వాళ్ళకి అసలైన సత్యం బోధపడుతూ ఉంటుంది. ఆ విశ్వధార వల్ల, కాస్మిక్ ఎనర్జీ వల్ల ఇది అసలైన పోషణ మన ఆత్మకి అని ఇక్కడ చెప్పబడింది అనమాట. అర్థమైందా అండి అందరికి? సో ఇదంతా కూడా మనకి పత్రిజీ సార్ ఆల్రెడీ మంచిగా మనకి జ్ఞానాన్ని ఇచ్చేసారండి. సో భగవద్గీతలో విషయాలన్నీ కూడా మనకి తెలిసినవే. ఇప్పుడు చూస్తుంటే భగవద్గీత కొత్తగా లేదు నిజంగా. సార్ ఆల్రెడీ ఇచ్చిన జ్ఞానమే అంతా నిక్షిప్తమై ఉంది ఇందులో. మళ్ళీ మళ్ళీ మనం ఒకసారి రివైజ్ చేసుకున్నట్లే ఉంది, అంతే కదండి. సో ఆల్రెడీ మనకి జ్ఞానం అంతా కూడా సార్ ప్రబోధాల్లో కానీ సార్ ఇచ్చిన ఆత్మజ్ఞానంలో అన్నిట్లో కూడా మనకి వచ్చేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ భగవద్గీత ద్వారా అవన్నీ కూడా మనం నెమరు వేసుకుంటున్నాము. ఓకే అండి. సో ఇంకొకటి మనకి మన ఆహారం ఏంటండి? అన్నమయ కోశానికి ఆహారం ఏంటి?
ఏంటండి అన్నమయ కోశానికి ఆహారము? శాకాహారము. సో ఈ రెండు శ్లోకాలు సంబంధించింది ఆహారానికి సంబంధించిన శ్లోకాస్ అన్నమాట. సో మన అన్నమయ కోశానికి మనం ఎలాంటి ఆహారం ఇవ్వాలన్నది కూడా మనం జాగ్రత్త పడాలి. నాన్ వెజ్ మాంసాహారము తినచ్చు, అది కూడా నివేదన చేసి తినచ్చా, అది కూడా ప్రసాదం అవుతుందా అనే క్వశ్చన్లు కూడా ఉంటుంటాయి అన్నమాట. అది చాలా తప్పు. మన శరీరమే సృష్టింపబడింది, మన లోపల జీర్ణ వ్యవస్థ అదంతా కూడా ఏ విధంగా సృష్టింపబడిందంటే అది శాకాహారానికే వర్తిస్తుంది. ఈ శరీరం యొక్క ఇంటర్నల్ మెకానిజం అంతా కూడా దానికి సంబంధించిందే, శాకాహారానికే. అది అది అలవాటుగా జనాలకి అట్లా అలవాటైపోయి ఇది కూడా మనం తినే ఆహారం అని ఒక కామన్ గా తీసేసుకుంటున్నారు ఇప్పుడు జనాలు. అవి ఎట్లా పాపం, అవి వాటికి తినకపోతే వాటికి మోక్షం రావు, ఏ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు జనాలు. వాటికి చక్కగా వాటి జర్నీ అవి చేసుకుంటూ పోతాయి. మన స్వార్థం కోసం, మన జిహ్వ చాపల్యం అంటారు, మన టేస్ట్ కోసం మనము అలా అనవసరంగా ఏది తినకూడదో అది తినేస్తూ మనం కర్మచక్రంలో ఇరుక్కుంటున్నాము. వాటి యొక్క భయాలే మన భయాలన్నమాట. వాటి యొక్క టెన్షనే మన యొక్క టెన్షన్. అవి చంపేటప్పుడు, వాటిని చంపేటప్పుడు అవి ఎంతో భయానికి లోనవుతూ ఉంటాయి. అక్కడ రిలీజ్ అయిన ఆ భయంకరమైన హార్మోన్సే ఇప్పుడు మళ్ళీ దాన్ని మనం తినినందువల్ల అవి మనకు కూడా సక్రమి సంక్రమిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ ఈ అన్నమయ కోశం అనేది ఇదొక టెంపుల్ అండి. దేహమే దేవాలయం అని చెప్పారు. సో ఇలాంటి దేవాలయంని శ్మశానంగా మారుస్తున్నాం మనము. ఇక్కడ లోపల ఆ భగవంతుడు ఉన్నాడని, మన ఆత్మలో భగవంతుడు ఉన్నాడు, పరమాత్మను దర్శించండి అంటున్నారు. కానీ మనం ఏమి మనం ఏమి ఇస్తున్నాం మన శరీరానికి? అది మనం ఎరుకతో గమనించుకుంటూ ప్రతి నిమిషం దాన్ని ఒక ప్రసాదంగా భావించి కృతజ్ఞత చెప్పుకుంటూ అన్నం తినే ముందు ఒక ప్రేయర్ కూడా చేస్తారండి. అట్లీస్ట్ కళ్ళకన్నా దండం పెట్టుకొని ఒక ఒక గ్రాటిట్యూడ్తో అన్నమాట, కృతజ్ఞతతో మన ఆహారాన్ని ఎప్పుడైతే తీసుకుంటూ ఉంటామో అది మహాప్రసాదంగా మారుతుంది. ఒకరికి ఇచ్చి తీసుకోవడం వల్ల కూడా ఆ అన్నం అనేది మనకి వంట పడుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. సో అన్నమయ కోశము అన్నది ఎంతో పవిత్రమైనది. ఇది ఉంటేనే కదండి ఇంకా ఆధ్యాత్మిక సాధన చేయాలన్నా కూడా ఈ శరీరమే ఎంత ఇంపార్టెంట్. సో ఇప్పుడు నేను శరీరం కాదు, నేను మనసు కాదని చెప్పి మనం ఆత్మ భావనలో ఉండడం కూడా తప్పే. మనం ఈ భూ భూలోకంకి వచ్చామంటే ఈ శరీరాన్ని మనం తీసుకొని వచ్చాం కాబట్టి దాని బాధ్యత కూడా మనకు ఉంది ఇక్కడ. అది గమనించుకోవాలి. పూర్తి బాధ్యత ఉంది శరీరం పట్ల. దాన్ని చక్కగా చూసుకోవాలి, చక్కగా పోషణ ఇవ్వాలి. ఓకే, రైట్ ఫుడ్ అంటారు. ఓకే అండి, చక్కగా ఇంద్రియ నిగ్రహ ఈ ఇవన్నీ కూడా మనం గమనించుకుంటూ రైట్ వాక్కు, ఇంద్రియాల నుంచి ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాం, కళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాం, చెవులకి ఎలా ఇస్తున్నాం, ఇవన్నీ కూడా ఇవ్వడమే అన్నమయ కోశ యొక్క పోషణార్థం. ఇవన్నీ బాగుంటేనే మనం ఈ ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళుతూ ఉంటాము.
ఓకే అండి. సో మన బాధ్యత అన్ని కోశాల పట్ల బాధ్యత ఉంది. అప్పుడే ఆత్మ సంపూర్ణత్వాన్ని సిద్ధించుకుంటుంది. ఈ భూలోకంలో ఉండ ఉండాలి అంటేనే అన్నిటితో కలిపిన సముదాయం మన ఆత్మ. సో ఆత్మ అని తెలుసుకోవడం సత్యమైతే వీటన్నిటి బాధ్యత మన మీద ఉంది. అన్ని అలైన్ ఒకే మ్యాచ్ అయిపోవాలన్నమాట. శరీరము, మనస్సు, బుద్ధి అన్ని ఒకే లైన్ లో ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మా బాడీ ఒక్కడా, మైండ్ ఎక్కడో, బుద్ధి ఇంకో దగ్గర ఎక్కడో, ఆత్మ అసలు ఉందో లేదో తెలీదు అన్నట్లు మనం సెగ్రిగేట్ అయిపోయినాం. ధ్యానం ఏం చేస్తుందంటే అన్నిటినీ ఒకే లైన్ లో పెడుతుంది, అలైన్ చేసేస్తుంది అనమాట. దీని ద్వారా ఏమవుతుందంటే మనం ఆత్మకి కనెక్ట్ అవుతాం. అప్పుడు అన్ని లేయర్స్ కనెక్ట్ అయిపోతుంది అనమాట. మనోమయ కోసము, అన్నమయ కోసము, ప్రాణమయ కోసము, విజ్ఞానమయ కోసము, ఇంకా ఆనందమయ కోసం, నిర్వాణమయ కోసం, ఇవన్నీ కూడా ఒకే లైన్ లోకి రావాలి. అప్పుడు అసలైన పోషణ, అసలైన ఆత్మకు కావాల్సినది మనం అందించగలుగుతున్నాము అన్నది ఇక్కడ మరొకసారి గుర్తు చేస్తున్నారు అనమాట. ఆత్మ పోషణ, విశ్వధార, ధ్యానము, అది దివ్య చక్షుతో మనం అనుభవించగలుగుతాము అన్నది ఇక్కడ ఎసెన్స్ అన్నమాట. అర్థమైందా అండి రెండు శ్లోకాలు? సో ఇంకా మనకి ఇవాళ టైం ఉంది. మనము ఒకసారి రివైజ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ఫస్ట్ మనం ఓం చేసుకొని ధ్యానం చేశాక మనం రివిజన్ చేద్దామండి, తర్వాత చేద్దాము రివిజన్. సో ఈ రెండు శ్లోకాలకి మనం ఓం చాంటింగ్ చేసి ధ్యానం చేద్దాం. రెడీ అండి? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ అండి. మన శ్వాసను గమనించుకుంటూ మనం ధ్యాన స్థితిలో కూర్చుందాం ఒక ఐదు నిమిషాలు.
ఓకే అండి, నిదానంగా మీ అరచేతులను తీసి కళ్ళ మీద పట్టుకోండి. One two three four five. అరచేతులను చూసుకుంటూ మెల్లిగా కలుపుకోండి. ఇవాళ మరొక విషయం తెలుసుకుందామండి. ఓం రోజు చేస్తున్నాం కదా, ప్రతి క్లాస్లో ఓం మనం చాంట్ చేసి చేసుకుంటున్నాం కదండి. సో నాకు తెలిసిన రెండు మూడు విషయాలు ఓం గురించి చెప్తానండి. సో మనం మన శ్వాసే ఓం అండి. మన శ్వాసే ఓం అన్నమాట. మనం తీసుకునే ఉచ్ఛ్వాస నిశ్వాసల్లోనే ఒక శబ్దం తాగి ఉంది. ఏంటి ఆ శబ్దం అంటే ఓం శబ్దం అన్నమాట. సో హమ్ అంటారు కదండి. సో అంటే ఉచ్ఛ్వాస, హమ్ అంటే నిశ్వాస. సోలో ఓ, హమ్లో అమ్, ఆ ప్లస్ అమ్ అంటేనే ఓం అన్నమాట. సో మన ఉచ్ఛ్వాస నిశ్వాసల్లోనే ఓం అనేది ఉంది. సో మొత్తం ఈ సృష్టికి మొత్తం రూట్ ఎక్కడ ఉంది అంటే ఓం అనే శబ్దం నుంచే వచ్చిందంట.
ఓకే అండి. సో ఈ ఈ విశ్వం అంతా కూడా సౌండ్ ఏం వినపడుతుంది అంటే ఓం సౌండే వినపడుతుందంట. ఆ నీటి అలల్లో కూడా సౌండ్ ఏదైనా వినపడుతుందంటే అక్కడ కూడా ఓం ఉందంట. గాలిలో అదే ఉంది. ప్రతి దగ్గర ఓం సౌండ్ అనేది ఉంటుంది. ఇదే అన్నిటికీ మూలం అన్నమాట. ఈ సృష్టికి మూలమే ఓం అనే శబ్దం నుంచి విడివడింది. ఏయుఎం అని ఇంగ్లీష్లో అంటారు కదండి, ఏయుఎం అంటే ఇది మహావతార్ బాబాజీ గారు ఏయుఎం అని చెప్పారు. ఓం ఇంగ్లీష్లో. ఏ అంటే జాగృత అవస్థ అన్నమాట, అవేకండ్ స్టేట్ అని చెప్పారు. అంటే అది బ్రహ్మ యొక్క స్థితి, క్రియేటర్ బ్రహ్మ యొక్క స్థితి అంట. యు అంటే విష్ణు యొక్క స్థితి, అంటే స్వప్నావస్థ, అంటే నడిపింపబడేది. ఎం అంటే నిద్రావస్థ, అది శివతత్వం, అంటే శూన్యము, నిద్రావస్థలో శూన్యము. అంటే ఓంలో త్రిమూర్తులే ఉన్నారు. ఆ ఓం ద్వారా ఈ సృష్టి అంతా కూడా జరగబడుతూ ఉంది. సృష్టికి మూలమే ఓము. ఆ ఓం నుంచి త్రిమూర్తులు ఉద్భవించారు. అంటే నాకు రోజు ఓం చాంటింగ్ చేస్తున్నాం కదా, ఆ ఓంలోని ప్రత్యేకత చెప్పాలని ప్రతిసారి మర్చిపోతున్నాను. ఈసారి జస్ట్ మీకు తెలిసే ఉంటుంది, ఒక్కసారి గుర్తు చేద్దామని చెప్తున్నానండి. ఓకే అండి.